వా, ఏం సార్, ఆయన వస్తా అని చెప్పే కదా, ఏం ఇంకా రాలేదు ఆయన?
ఏమి అదే కదా, ఏమి ఎదురు చూసేట్టుంది కదబ్బా.
ఇంత ఎదురు చూపిస్తాడు అనుకోలేదు.
వారిని అమ్మ తాగడు కుదరదంగా రావు.
టైం చెప్పినాడు కరెక్టే 12 గంటలకు అని చెప్పి ఇంతవరకు రాలేదు చూడు.
అదే కదా, మనకు టైం అవుతుందో పక్క.
అదే కదా,
ఇంకా కాసుకొని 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 ఎంతసేపు కాసుకుంటాం.
నా మనసేమో ఒకటే పీక్తా ఉంది, ఈరోజు ఎట్లా తిరిగి ఒక ఫుల్ బాటిల్ కొడదామని చెప్పి.
నాకు అట్లే ఉంది, తాగాల బాగా తాగాల.
చుక్క ముక్క తర్వాత ఇంకా బాగా తిని బాగా ఒక అర్ధ కిలో చికెన్ బాగా మార్పించుకొని బాగా తిని
మటన్ కానీ చికెన్ కానీ యాదైనా సరే.
అని అనిపిస్తా ఉంది. కాకపోతే ఈ మనిషి రావడం లేదు, ఎట్లా అబ్బా ఈయన?
ఏం అర్థం కాకుండా ఉంది. ఆడ ఉన్నాడో యాడ ఉన్నాడో ఆడలేదో తెలియదు.
యాడ చూడు, ఇట్లా ఏమన్నా వస్తున్నాడా?
ఏం కనపడండి అబ్బా, చూస్తున్నాం ఆ పక్క ఈ పక్క చూస్తే కూడా కనపడండి.
వస్తుండలేడా ఇంకా? ఎక్కడ లేడు, ఏం కనబడడం లేదు.
వస్తుంటాడు
ఇక్కడ కూడా కనబడడం లేదు, ఆడ కనబడడం లేదు. అబ్బా
వస్తుంటాడు వస్తుంటాడు వస్తుంటాడు, టైం కూడా అయింది.
ఉండు ఉండు, అదిగో ఆడ వస్తున్నాడు చూడు.
ఆమొచ్చానా?
రాను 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 రానులే, మంచిదిలేబ్బా.
అమ్మా బా దేవుడా బాగా.
అంతే కదబ్బా, ఎట్లా చేద్దాం? సరే చూద్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం వీళ్ళ ఆట చేద్దాం.
వా మందు కొట్టేస్తున్నాడు. ఓ ఉత్సర పోయిన కూడా తిప్పలు పడుతున్నాడు ఒంటి పోయినకే వచ్చానే.
అల్లుడు నమస్తే నమస్తే అల్లుడు.
ఏ మామారా, నమస్తే నమస్తే. వాంగు వాంగప్ప వాంగు.
నేను ఇంకా అయినా
పార్టీ ఈరోజు
ఓ చిని అమ్మ కదన సరిగానే నిలబడు నువ్వు, ఈ అమ్మ కదన సరిగానే నిలబడు నువ్వు, దిద్దులే గాని.
కూర్చో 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 కూర్చో.
అల్లుడు ఈరోజు పార్టీ ఫుల్ ఉండాలి అల్లుడు, ఫుల్ పార్టీ అల్లుడు.
అరే నీ మంచిగా అల్లని ఇట్లా ఉన్నాడు, పార్టీ ఇస్తా అని చెప్పి ఫుల్
లేదబ్బా, ఓ బాగా కొట్టినాడు.
బావా
తాగొచ్చినాడు.
చెప్పు చెప్పు.
ఓ 100 రూపాయలు ఇట్లా కొట్టు,
నా
అయ్యబ్బో
100 రూపాయలు ఇట్లా కొట్టు బావా.
నువ్వు తెస్తావని మా ఆశతో ఉండడం, మా
ఫుల్ అల్లుడు.
మాకి ఏదో
పట్టుకురాలే.
నేను ఎప్పుడైనా మాట తప్పినా అల్లుడు? చెప్పు, నువ్వు చెప్పు అల్లుడు.
సరే తప్పలేదులే కానీ
మా 100 రూపాయలు కొట్టు బావా.
లేదు లేదు బావా, లేదు బావా, నీ దగ్గర నువ్వే తెస్తావు కదా
అల్లుడు
ఓ
అనుకున్నాము.
ఆ రెండు పాయలు ఫుల్ ఫుల్
ఇట్లా అయినాడు.
ఏమి ఇట్లా తాగినాడు మనిషి.
అల్లుడు.
ఇది అయ్యేది కాదు, ఈ పొద్దు ఏదైతే లేదు.
చికెన్ మటన్ ఫిష్
ఇది
షూ.
ఆ రెండు టీములు ఫుల్. ఇప్పుడు మీదే బ్యాలెన్స్ అల్లుడు.
ఏ బో
ఏ
ఎట్ట చేయాల మళ్ళీ రఘు?
ఏ నిలబడే చక్క నిలబడు నువ్వు ఫస్ట్.
అవు స్వామి, ఎట్ట చేద్దాం మళ్ళీ?
బావా ఓ బావా
ఈయననేమో బాగా కడుపు నిండా తాగినాడు.
లే బావా అల్లుడు, నేను మందాయినాను అల్లుడు.
మనం
పార్టీ మనిషి నువ్వే తాగిస్తే ఎట్లా
ఏం అల్లుడు నువ్వు నమ్మవు, నేను మందాయినాను అల్లుడు.
మరి? తాగుకుంటే ఇట్లా వదులుతావా ఏమి?
రమ్మని చెప్పినది నువ్వే, మళ్ళీ ఇట్ట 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 తాగితే ఎట్లయ్యా?
నేను మందాయి
మా పై మేము ఆశతో వచ్చినాము.
బాగుండవు ఆశ పెట్టి మమ్మల్ని ఇట్లా చేస్తావా?
సరే బావా బావా ఒక హాఫ్ అన్ అవర్ టైం.
చెప్పు చెప్పు.
ఏం చేస్తావు అప్పుడు?
ఏమో టైం మస్తుగా ఇక్కడికే
ఓ 100 రూపాయలు నువ్వు కొట్టాలి.
ఊరిని దేవుడా.
ఇప్పుడు పార్టీ కూర్చోాలుడు కూర్చో
మా దగ్గర.
ఇప్పుడు
బావా, కూర్చో బావా.
అయ్యో దేవుడా.
ఇప్పుడే మటన్ చికెన్ వస్తుంది అల్లుడు.
ఆ.
టైం అవుతుంది ఇంక ఇప్పుడు అవుతుందబ్బా.
మందైతే బాగానే తాగినారు కదా అల్లుడు మీరు.
మేము ఎక్కడ ఉండి తాగుతాము? నువ్వు రా అని చెప్పాను, చెప్పినది నువ్వే.
నువ్వు ఇప్పిస్తా అని చెప్పి.
వాడు పంపేసి కదా బావా.
నువ్వే గుద్దబడ రాకొచ్చినావే మా
అవు కదా.
కదా బావా.
నువ్వే గుద్దబడ రాకొచ్చినావే, మా పరిస్థితి ఏం కావాలా?
అవు కదా.
అల్లుడు
ఉమ్.
బాగలేదు ఇది
అల్లుడు
ఉమ్.
చేసి పని.
బావా ఈయన చెప్పు, నేను మందు తాగలేదు అల్లుడు.
చెప్పు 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 చెప్పు.
తాగపోతే ఇట్లా మళ్ళీ మాటలు ఎందుకు వస్తావే? ఊలుతావు తూలుతావు, సరిగా నిలబడు.
మాకు కనపడదా చెప్పు. బాగా క్లియర్గా కనపడుతుంది.
ఆ.
కొట్టినావు, బాగా కొట్టినావు, గుద్దవరగా కొట్టినాడు,
సరే అల్లుడు.
ఆ.
గుద్దవరగా కొట్టినాడు.
ఆ.
నే బావా
ఆ.
చెప్పు చెప్పు.
నేను మళ్ళీ ఇప్పుడు తాగుదాం బావ.
తాగదామంటే మళ్ళీ నువ్వు చెప్పి చెప్పి చెప్పిలే తాగదాం.
ఇంకా సర్లే వద్దులే కానీ కాదు, వద్దు వద్దు, ఈయన ఇంకా ఇడిపించుకుందా పంపించేసేయి.
అట్లా అంటావా?
మళ్ళీ రాత్రి ఇంత టైం అవుతా ఉంది, ఇంటికాడ ఇప్పుడు చూడరా.
మళ్ళా ఇంటికాడ వేసినావు, అదో సమస్యనే.
నీ నీకు
ఆ.
వద్దు నేనే,
లే,
డబ్బులు కదా, డబ్బులు
వద్దు తండ్రి,
లే, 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 లే.
కావాలి బావా అల్లుడు.
వద్దు నేనే, మీ మందొద్దు, మీ కథ.
డబ్బులు కాదు, మాకు మందు కావాలా.
మందు అల్లుడు బావా 500 ఇట్లా కొట్టు
నా దగ్గర ఎక్కడ నుండి వస్తావయ్యా? నువ్వు
అల్లుడు.
డబ్బులు లేవు.
రమ్మని చెప్పినది నువ్వే. మా డబ్బులు అడిగితే మా ఖర్చు అంతా నీదన్నావు,
చూడు అల్లుడు, వాళ్ళు నలుగురు పార్టీ ఉంటారు చూడు, వాళ్ళు మన వాళ్ళు ఫుల్.
వాళ్ళది మాకు సంబంధం లేదు.
నువ్వు కదా మాకు చెప్పినదయ్యా.
నువ్వు మాకు చెప్పినావు మందు తెప్పిస్తే తాగుతాము, తింటాం, వెళ్ళిపోతాం.
మళ్ళా
లేదా పదా ఇంకా మాకు ఇంట్లో అరుస్తారు మా ఆడోళ్ళు.
అదే అంతా అంత బురద బురద అని ఒంటి పూసుకునేడు కూడా ఉన్నాడు
టైం కూడా రాత్రి 11 అవుతుంది. ఆ, పా.
ఏ బావా,
ఇతను. చూడు
ఏ, పద పద సార్, పోదాం పా.
ఏ బావా అట్లా అనదు బావా.
ఏ మళ్ళీ పోయేస్తామా మేము?
పోదాం.
ఏ కుదురే బావా.
పోయేస్తాం, మేము పోయేస్తాం.
యావదు యావద్దు నాయనా.
వద్దు వద్దు, మా చేత కాదు స్వామి, నీ మొక్కుతాం స్వామి.
ఓ,
ఏ తాగు, నువ్వే కడుపు నిండా తాగు, మా చేత కాదు నేనా.
మళ్ళా తాగుతాం.
వద్దు నేను, వద్దు వద్దు తండ్రి, వద్దు
చాలా కాదు ఇంకా. యావద్దు.
ఏ అల్లుడు,
తండ్రి.
ఏ లేదు మామ, లేదు.
ఏ అల్లుడు, అల్లుడు, అల్లుడు.
యా, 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 యా.
జాక.
<laughs>